ప్లానింగ్ లేకుండా కాశ్మీర్కి వెళ్తే ఇంత ఖర్చు అవుతుందని మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Welcome to day 1 in Kashmir.
ఈ రోజు ఫస్ట్ రోజు కాబట్టి చాలా ఎక్సైట్మెంట్ తో లేచాం. మేమున్న హౌస్ బోట్ వాళ్ళు మార్నింగ్ ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసి ఇచ్చారు. చప్పగా ఉంది కానీ అడ్జస్ట్ అయిపోయి తినేసి శ్రీనగర్ నుంచి మంచు చూడడానికి సోనమార్గ్ అనే ప్లేస్ కి అయితే వెళ్ళాం. ఇక్కడున్న హౌస్లు, రోడ్లు అన్ని వేరే కంట్రీ లాగే అనిపించాయి మాకైతే. కానీ కాశ్మీర్ కి రావాలంటే మన దగ్గర క్యాష్ మాత్రం గట్టిగా ఉండాలి.
ఇక్కడ మనం మంచు దగ్గరికి వెళ్ళాలంటే ఒక 4 కిలోమీటర్స్ ఈ హార్స్ మీద రైడ్ చేసి వెళ్ళాలంట. దానికి వాళ్ళు మా దగ్గర తీసుకున్నది పర్ పర్సన్ కి 2000, అంటే ఇద్దరికి 4000 అయింది.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము హార్సెస్ మీద వచ్చిన మాతో పాటు వచ్చిన పర్సన్ మాత్రం నడుచుకునే వచ్చాడు. అంటే మనం కూడా నడుచుకుని వచ్చేయచ్చు. మళ్ళీ అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పైకి వెళ్తే వ్యూ అయితే చూడడానికి ఇలా ఉంది. నాకు మా ఫ్రెండ్ కి మంచు చూడడం ఫస్ట్ టైం కాబట్టి ఆ ఎక్సైట్మెంట్ తో అలా ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళాక ఇద్దరు రెండు స్లో మోషన్ వీడియోలు షూట్ చేసుకుని కాసేపు మంచుతో ఆడుకుని వచ్చేసాం. కిందకు వచ్చాక ఎలాగో 2000 ఇచ్చాం కదా అని హార్స్ తో ఒక వీడియో తీసుకొని సరదాగా మన డ్రోన్ ని ఫ్లై చేసి గుర్తుగా అక్కడ ఉన్న మంచి మంచి విజువల్స్ అయితే షూట్ చేసాం. లాస్ట్ కి మళ్ళీ హౌస్ బోట్ కి వస్తే అక్కడ మటన్, రైస్, చపాతీ, దాంతో పాటు ఇదేదో ఉంది, దాని పేరు తెలియదు మనకి. వాళ్ళని అడిగితే మాత్రం బ్లాక్ దాల్ అని చెప్పారు.
సో ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టినా ఫస్ట్ డే మాత్రం ఈజీగా 10,000 పైన అయిపోయింది. సెకండ్ డే ఎంత అయిందో నెక్స్ట్ వీడియోలో పెడతాను.
ఈ లోపు ఈ వీడియోని కాశ్మీర్ వెళ్ళాలనుకునే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching.